తెలంగాణలో పారిశుధ్యం లోపించిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఆరోపించారు. రాష్ట్రంలో యూరియా లేక రైతులు సరైన వైద్యం, ఇతర సదుపాయాలు అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నా రేవంత్ సర్కార్ మధునిద్రపోతుందని ధ్వజమెత్తారు. పారిశుద్ధ్యం లేక గ్రామాలు పడకేసినా పట్టించుకోవడం లేదని ప్రజలు అంటువ్యాధుల బారిన పడేందుకు కారణమవుతుందన్నారు.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో డెంగ్యూ జ్వరంతో చనిపోయిన మహేష్, శ్రవణ్ కుమార్ అనే యువకుల కుటుంబాలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిమ్మాపూర్ గ్రామంలో దాదాపు అరవై కుటుంబాలు డెంగ్యూతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైరల్ ఫీవర్ చికిత్స కోసం వెళ్లినా ప్రయోజనం లేక గ్రామ ప్రజలు ప్రైవేటు వైద్యం కోసం అప్పుల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ హయాంలో స్పెషల్ డ్రైవ్ పెట్టామని, ఇప్పుడు మాత్రం ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు నమ్మకం పోయిందని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం లోపించి గ్రామాలన్నీ పడకేశాయని, తిమ్మాపూర్లో ఇద్దరు యువకులు డెంగ్యూతో మృత్యువాత పడడానికి రేవంత్ సర్కార్ నిర్లక్ష్యమే కారణమని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పారిశుధ్యం లేక గ్రామాలన్నీ కూడా పడకెక్కినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కొంతం మహేష్ అనే ముప్పై నాలుగు సంవత్సరాల యువకుడు మరణించడం జరిగింది. అదే గ్రామంలో నాయని శ్రావణ్ కుమార్ అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి, పదహారు సంవత్సరాల యువకుడు ఇవాళ డెంగ్యూతో ఈ గ్రామంలో మరణించడం జరిగింది. గ్రామంలో దాదాపు యాభై అరవై కుటుంబాలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతా ఉన్నారు. అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. ఇవాళ మొత్తం కూడా అప్పులు తెచ్చి ప్రైవేట్లో వైద్యం పొంది చాలా కుటుంబాలు కూడా ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఐదు కింద ఐదు కింద పెట్టరా,
అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంత దుర్మార్గం అంటే, కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు, ప్రతి నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు, పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది.
ఐదు కింద పెట్టరా, అవుతా పైకి.
అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది, ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు? ఇంతనైనా సోయి లేకుండా తయారైపోయింది. గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు, గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు, ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు, చెత్త సేకరణ జరగడం లేదు, మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు, అంతా అయోమయం గందరగోళం అయిపోయింది. ఊర్లకు ఊర్లు ఇలా మంచాన పడతా ఉన్నాయి. ఇలా అనేక ఇళ్లలో ఎక్కడ పోయినా కూడా వైరల్, డెంగ్యూ, రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది. ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
యూరియా బస్తాల కోసం రైతులు మబ్బుల మూడు గంటలకు క్యూలో నిలబడే పరిస్థితి వచ్చిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. యూరియా బస్తాలు దొరకడం లేదు, కానీ ఏ ఊరికి పోయినా బెల్ట్ షాపులు మాత్రం దర్శనమిస్తున్నాయని ఫైర్ అయ్యారు. తులం బంగారం దేవుడెరుగు, కానీ ఈ ప్రభుత్వంలో యూరియా బస్తాలే బంగారమయ్యాయని ఎద్దేవా చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియాను తెచ్చి స్టాక్ పెట్టామని, ఇప్పుడు కనీసం మూడు వేల మెట్రిక్ టన్నులు కూడా రాలేదని ఆరోపించారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఊరికే యూరియా లారీలు వచ్చేవని, అక్కడే రైతులకు అందించే వాళ్ళమని గుర్తు చేశారు. రేవంత్ పాలన రైతులకు కాలరాత్రులను మిగిల్చిందని, యూరియా కోసం జాగారాలు చేసే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఒక యూరియా బస్తా దొరికితే లాటరీ దొరికినట్టు అనుకునే పరిస్థితి వచ్చిందన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలను తిట్టడం మాని పాలనపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా గజ్వేల్కి వచ్చింది, తిప్పలు కాలే. ఆటో వానికి ఫోన్ చేసిన నాలుగు సంచులు వేసుకురా అంటే వేసుకొచ్చిండు. ఇవాళ ఊరూరికి కేసీఆర్ ఉన్నప్పుడు లారీలే ఊళ్ళోకి వస్తుండే, ఊళ్ళోనే కొనుక్కున్నాం. ఇప్పుడు ఏంది, రాత్రి దొంగ రాత్రి పోయి చీకట్లో వండుకుంటున్నారు. కాలరాత్రులు తలపిస్తున్నాయి రేవంత్ పాలనలో. రాత్రి జాగారం చేస్తున్నారు యూరియా బస్తాల కోసం. రాత్రి పోయి ఆడ వండుకొని రాత్రంతా నిలబడితే దొరికితే ఒక్క సంచి, లేకపోతే లేదు. ఆ సంచి దొరికితే లాటరీ వచ్చినంత ఉన్నది కథ. యూరియా బస్తా దొరికితే లాటరీ తగిలినట్టున్నది. ఎందుకంటే పొద్దున పోయి పొద్దుగడి దాకా లైన్ నిలబడితే దొరికితే ఒక సంచి దొరికినట్టు, లేకపోతే ఉత్తదే టోకెన్ ఇస్తాడు, మళ్ళీ రావాలి మళ్ళీ పోవాలి. అంటే వ్యవసాయం భర్తలు ఇంటికాడ వ్యవసాయం చేస్తే భార్యలు లైన్లలో నిలబడే కాలం వచ్చింది. నువ్వు ఏంది అసలు?